నమస్తే, welcome to hashtag U. నేను వివరణ. రాష్ట్రంలో కొలువుదీరినటువంటి కొత్త సర్కార్ తవ్వుతున్న కొద్దీ మున్సిపల్ శాఖలో అక్రమాలు బయటపడుతున్నాయి. ఇప్పటికే రిటైర్డ్ ఆఫీసర్లను తమకు ఫేవర్గా చేసేందుకు వీలుగా ఆయా హోదాల్లో కొనసాగించినట్లు బయటపడిన విషయం అందరికీ తెలిసిందే. సో గత సర్కార్ హయాంలో ఒక మాజీ మంత్రి జిహెచ్ఎంసీ రోడ్ల నిర్వహణకు సంబంధించి రూపకల్పన చేసినటువంటి ఏదైతే కాంప్రహెన్సివ్ రోడ్ మెయింటెనెన్స్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో సిఆర్ఎంపీలో కూడా కొంత రోడ్డు నిర్వహణ బాధ్యతలను చేపట్టేందుకు కూడా తన బినామీ పేరిట ఉన్నటువంటి ఏజెన్సీలను ఏర్పాటు చేసినట్లు తీవ్రస్థాయిలో ఆరోపణలు వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. సో జిహెచ్ఎంసీ పరిధిలో మెయిన్ మెయిన్ రోడ్లు, అదేవిధంగా సబ్ రోడ్లు కలిపి వారు మొత్తం తొమ్మిది వేల కిలోమీటర్ల పొడవున్నటువంటి పరిస్థితి. సో వాటిలో ఆరు వేల కిలోమీటర్లకు సంబంధించి బీటీ రోడ్లు కాగా మిగిలిన మూడు వేల కిలోమీటర్లకు సంబంధించి ఏవైతే ఉన్నాయో అవన్నీ సీసీ రోడ్లు ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ రోడ్లను ఆ శుభ్రపరిచేందుకు, మరమ్మతులు చేపట్టేందుకు కానీ దీంతో పాటు గ్రీనరీ రోడ్లకు ఇరువైపులా గ్రీనరీ వంటి పనులు వేరువేరుగా ఆ చేపడుతుందన్న జిహెచ్ఎంసీకి అధికంగా భారం పడుతుంది అంటూ కొంత ఆ సిఆర్ఎంపి సంబంధించి అయితే కాంప్రహెన్సివ్ రోడ్ మెయింటెనెన్స్ సర్వీస్ ఉందో దాన్ని తెరపైకి తీసుకొచ్చి తొలి దశగా రెండు వేల పంతొమ్మిదిలో జిహెచ్ఎంసీలోని సుమారుగా ఏడు వందల తొమ్మిది కిలోమీటర్ల పొడవున్నటువంటి ఏదైతే మెయిన్ రోడ్ల నిర్వహణకు సంబంధించి బాధ్యతలను ఆ ఏజెన్సీలకు అప్పగించారు. సో ఇందుకు గాను ఐదేళ్ల కాల వ్యవధికి సంబంధించి దాదాపు పద్దెనిమిది వందల కోట్ల పైగా కొంత ఆ చిలుకు ప్యాకేజీని కూడా ఒప్పందం కుదుర్చుకున్నారని చెప్పేసి జోన్కు ఒక్కొక్క జోన్కు సంబంధించి మొత్తం మూడు వందల కోట్ల చొప్పున ఆరు జోన్లకు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలకు సంబంధించి ఆ ప్యాకేజీని ఖరారు చేస్తూ ఏజెన్సీల నిర్వహణ పనులను అప్పగించినటువంటి పరిస్థితి. సో తాము పారదర్శకంగా పనిచేస్తామంటూ తొలి దశ కేటాయించినటువంటి ఏడు వందల తొమ్మిది కిలోమీటర్లకు సంబంధించి ఏదైతే సిఆర్ఎంపీకి రోడ్ల నిర్వహణ బాధ్యతలను చేపట్టినటువంటి ఏజెన్సీ ఫోన్ నెంబర్ వంటి వివరాలతో కూడినటువంటి ఆ బోర్డులను పెట్టినా కూడా ఎక్కడా కూడా నిర్వహణ బాధ్యతలు సక్రమంగా నిర్వహించలేదు అన్న విమర్శలు సైతం తీవ్ర స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితి. సో సదరు ఏజెన్సీ ఫోన్ నెంబర్కు ఫోన్ చేస్తే కూడా అక్కడ రెస్పాన్స్ లేకపోయింది అని చెప్పేసి పలువురు గతంలో ఫిర్యాదు చేశారు. ఇప్పటికి కూడా అలాంటి ఫిర్యాదులు అందుతున్నటువంటి పరిస్థితి. సో కానీ చాలా ప్రాంతాల్లో ఏజెన్సీలకు సంబంధించి తొత్తులుగా మారి ఏదైతే ఏజెన్సీలకు సంబంధించి అనుకువగా పని మారినటువంటి శానిటేషన్ సంబంధించినటువంటి అధికారులు ఈ పనులన్నీ కూడా జిహెచ్ఎంసీలోని శానిటైజేషన్ మెయింటెనెన్స్ కొంత సంబంధించి బాడీ సంబంధించినటువంటి విభాగాలకు చెందినటువంటి కార్మికులు కానీ అదేవిధంగా యంత్రాలతో పనిచేస్తున్నటువంటి ఆరోపణలు ఉన్నాయి కూడా ఆ తీవ్ర స్థాయిలో ఉన్నాయి. సో గత ప్రభుత్వం రెండోసారి కొలువు తీరిన సమయంలో కూడా మేయర్గా వ్యవహరిస్తున్నటువంటి ఒక నేత తో పాటు మాజీ మంత్రికి చెందినటువంటి బినామీ ఏజెన్సీలకు సంబంధించి సమాచారం. సో గులాబీ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు దీనిపై కొంత విపక్షాలు కూడా అనేక రకాల ఆరోపణలు చేశాయి. సో ఇప్పుడు అధికారం మారడంతో సిఆర్ఎంపీకి సంబంధించి ఏం జరుగుతుంది, రోడ్ల నిర్వహణ బాధ్యతలు చేపట్టినటువంటి ఏజెన్సీల వివరాలు, ఆ ఏజెన్సీలు చేసినటువంటి పనులు, ఆ వారిని గురించి గడిచిన నాలుగేళ్లలో ఆ చెల్లించిన బిల్లులు ఎంత అన్న వివరాలతో పూర్తి స్థాయిలో సర్కార్ ఆరా తీస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. సో సర్కారుకు సమర్పించేందుకు కూడా జిహెచ్ఎంసీకి సంబంధించి సిఆర్ఎంపీకి సంబంధించిన ఆ సమాచారంతో నివేదిక సిద్ధం చేసినట్లుగా కూడా కొంత విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అయితే తెలుస్తోంది. సో జిహెచ్ఎంసీ ఆఫీసర్లు సర్కారుకు పారదర్శకతతో సమాచారం అందిస్తారా, లేకపోతే ఏజెన్సీలలో ఉన్నటువంటి బినామీలు ఉంటే ఆ సర్కారుకు ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? సో ఈ కార్యక్రమం కింద ఐదేళ్లలో ఏదైతే జరిపినటువంటి చెల్లింపులు నాలుగేళ్లలోనే జరిపారన్న ఆ విషయం కూడా నిర్ధారణ అయితే మాత్రం ఇందుకు ఎంతమంది జిహెచ్ఎంసీ అధికారులు బాధ్యులు అవుతారన్నది కొంత ఆ చూడాల్సిన పరిస్థితి ఉంది. సో ఈ వ్యవహారం అంతా కూడా కొంత జిహెచ్ఎంసీ పరిధిలో హాట్ టాపిక్ గా మారింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.